వారం రోజుల నుంచి నేను క్యాంపెయినింగ్లో అనకాపల్లి నుంచి ఇప్పుడు దాకా కంటిన్యూగా చేస్తున్నాను. వాయిస్ కూడా పోయింది నాకు. దయచేసి మా అక్కలు, మా పెద్దమ్మలు, చిన్నమ్మలు, పాపలు, దయచేసి ఎవరైతే అనుకోకండి. ఇక మీ మొఖాల్లో నవ్వులు చూస్తే చాలు, ఆకలి కూడా పోతుంది. ఇదంత ఆనందం అనమాట. ఈ నవ్వులు, ఈ ఆనందం మీకు జీవితాంతం కలకాలంగా ఉండాలంటే అన్ని ఈశ్వరాన్ని అత్యధిక మెజార్టీతో మన గ్రామంలో నిలబెట్టుకునే బాధ్యత మీ అందరి చేతుల్లో ఉంది. మీ బాధ్యత, మీ తలరాతలు ఇక నుంచి మారిపోతే అది ఈశ్వరాన్ని చెప్పారు, చెప్పి నన్ను పంపించారు. తమ్ముడు ఎల్లు, మన ఆడపడుచులకి ఆడపడుచులకి అందరికీ చెప్పు తమ్ముడు, వాళ్ళ భవిష్యత్తులు ఇక నుంచి మారిపోతున్నాయి. 2024 సంవత్సరం నుంచి ప్రతి గ్రామానికి, ప్రతి ఊర్లో ఉండే అక్క, చెల్లి, తమ్ముడు అందరినీ సమానంగా చూసుకొని వాళ్ళ భవిష్యత్తుని, రాబోయే కాలంలో యువత భవిష్యత్తును కూడా నా చేతిలో పెట్టుకొని వాళ్ళకు ఒక దారిని చూపిస్తారని కూడా అన్ని మాట ఇచ్చాడు. ఈ విధంగా ఈశ్వరానికి అందరూ ఒక్కసారిగా ఎన్వీఆర్ గారి నాయకత్వం, ఈశ్వరాని నాయకత్వం, ఈశ్వరాని నాయకత్వం. నేను ఇక్కడ కేవలం ఇక్కడ నాకు ఎచ్చెర్ల, లావేరు, మన రణస్థలం మండలంలో నాకున్న ఒకే ఒక్క పవర్ స్టార్ ఈశ్వరన్ని. ఇంకెవ్వరూ వద్దు, ఆయన ఒక్కరు చాలు మీ అందరి భవిష్యత్తును మార్చడానికి. ఎక్కడి నుంచో ఎవరో దిగి రావసరం లేదు, ఇక్కడే ఉన్నారు మహానుభావుడు మన ఈశ్వరాన్ని. మన పక్కనే ఉన్నాడు, మన అన్నగా, మన తమ్ముడుగా అన్ని రకాలుగా మనల్ని కాపాడుకుంటాడు. చాలా మంచి మనిషి, విద్యావంతుడు, ఎంతో మంది చిన్నారులకి విద్యను భవిష్యత్తుని ఇస్తున్నాడు. చాలా తక్కువ దీనికి. ఆ విద్యాదానం గొప్పది కదా మరి, అందుకనేసి. మరి ఇంకేంటి మాట్లాడు చెప్పు. అయ్యో మా బోడంపి ఎలా నవ్వుతుంది చూడు అక్కడి నుంచి. వాళ్ళ అప్ప ఈ అప్పతోనే నన్ను తీసుకెళ్ళిపోతారు ఎక్కడికి వెళ్ళారు. నాతో పాటు సప్తగిరి కూడా రావాల్సింది, పిఠాపురం వెళ్ళాడు సప్తగిరి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, శ్రీ పవన్ కళ్యాణ్ అని నాయకత్వం, పవన్ కళ్యాణ్ అని నాయకత్వం, ఈశ్వర్ అని నాయకత్వం, ఎన్వీఆర్ గారి నాయకత్వం. జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన. వెళ్ళొస్తున్నప్పుడు మళ్ళీ మళ్ళీ కలుద్దాం. సరే మేడం గారికి ఇస్తున్నాను, మాట్లాడండి.